ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
Ramakrishna Prabha ప్రేక్షకులకు నమస్కారం. ఇంపేషన్స్, అసహనం. రోజు రోజుకి మనిషికి అసహనం ఎక్కువైపోతుంది. పేషెన్స్ బాగా తగ్గిపోయి దీని వలన కూడా కోపం వచ్చేస్తుంది. అసలు పేషెన్స్ డెవలప్ అవ్వాలంటే ఏం చేయాలి? పేషెన్స్ ఎక్కడి నుండి వస్తుంది? పేషెన్స్ రావాలంటే ముఖ్యంగా మనం నాలుగు విషయాలు గమనించాలి. మొదటిది ప్రేమించడం బాగా. రాత్రి రెండు గంటలకి పాప గట్టిగా ఏడ్చేసింది అనుకోండి, అమ్మ విసుక్కుంటుందా? విసుక్కోదు. వెంటనే గాబరపడలే, అయ్యో అయ్యో నా పాప లేచింది, నా పాప లేచింది, ఎప్పటి నుంచి ఏడుస్తుందో ఏమో అని చెప్పేసి వెళ్ళి లేచేసి వెంటనే పాప నెత్తుకొని బుజ్జగిస్తుంది. ఆమెకు ఆ టైంలో అంత పేషెన్స్ ఎక్కడి నుండి వస్తుంది? తన బిడ్డ పట్ల ఉన్న ప్రేమ వల్ల అంత పేషెన్స్ వస్తుంది. అదే పక్కింటి వాడు తలుపు కొట్టాడు అనుకోండి, నీకు బుర్రుందా ఏంట్రా, ఇదా టైం తలుపు కొట్టేది అంటాం మనం. కాబట్టి మనకు పేషెన్స్ రావాలంటే మన చుట్టూ ఉన్న వ్యక్తులను ప్రేమించడం తెలుసుకోవాలి. Out of that love patience comes out. Tirupati గుడిలో ఇరవై నాలుగు గంటలు క్యూలో నిలబడతారు. ఎవరైనా విసుక్కుంటారా? విసుక్కోరు. చాలా ఓపికతో నిలబడతారు. వాళ్ళ మొహాలపైన ప్రశాంతత ఉంటుంది. అది ఎక్కడి నుండి వచ్చింది? వెంకటేశ్వర స్వామి మీద ఉన్న ప్రేమ వలన వీళ్ళకింత ఓపిక వచ్చేస్తుంది. రెండవది, మీరు చేసే పని పట్ల మీకు బాగా లవ్, ప్రేమ ఉండాలి. పెయింటర్ను తీసుకోండి, ఓ ఓ స్ట్రోక్ ఇస్తాడు, ఓ రెండు మూడు రెండు మూడు మీటర్లు వెనక్కి వెళ్తాడు, మళ్ళీ ముందుకు వస్తాడు, మళ్ళీ ఓ స్ట్రోక్ ఇస్తాడు. అతను ఆ పెయింటింగ్ చూసేస్తుంటే మనకే విసుగు వచ్చేస్తుంది. ఓ శిల్పి కూడా ఇలా కొడతాడు, వెళ్తాడు, మళ్ళీ చూస్తాడు, రకరకాల యాంగిల్స్లో వచ్చి కొడుతూ ఉంటాడు. అతనికి ఎక్కడ లేని పేషెన్స్ ఉంటుంది. అంత పేషెన్స్ ఎందుకు ఉంటుంది? అతను ఆ జాబ్ని ఎంజాయ్ చేస్తున్నాడు. He loves his job. మూడవది, ఆర్టీసీ బస్సుల దగ్గర, ప్రభుత్వ ఆసుపత్రుల్లో క్యూలలో జనాలు నిలబడి ఉంటారు. అంటే వీళ్ళు కూడా వాళ్ళు చేస్తున్న పని ఇష్టపడుతున్నారా? కాదు. ఇక్కడ మూడోది ఏంటంటే, నీ నిస్సహాయతని నువ్వు అడ్మిట్ చేసుకోవాలి. Admit your helplessness. నేనా పేదవాడిని, కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళలేను, ప్రభుత్వ ఆసుపత్రికి రావాల్సిందే, ఇక్కడికి వస్తే క్యూ ఇలాగే ఉంటుంది, నేనేమీ చేయలేను. అంటే కొన్ని నిస్సహాయమైన పరిస్థితుల్లో మీరేమీ చేయలేరు అన్న విషయం మీరు ఒప్పుకుంటే పేషెన్స్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. నాలుగవది ముందు చూపు, ఫోర్ సైట్. మీ అమ్మగారు హాస్పిటల్లో ఉన్నారు, ఆమెకు రక్తం అవసరం, మీరు బ్లడ్ బ్యాంక్ నుండి రక్తం తీసుకెళ్తున్నారు. దారిలో మీ పాత శత్రువు ఒకడు కనిపించి రారా చూసుకుందాం అన్నాడు అనుకోండి, మీరు ఆ రక్తం బాటిల్ పక్కన పెట్టి వాడితో గొడవకు దిగుతారా? దిగరు. ఎందుకంటే మీకు తెలుసు అక్కడ ఇప్పుడు వీడితో గొడవ పట్టుకుంటే మా అమ్మకి నేను రక్తం అందివ్వలేను, లేట్ అయిపోతుంది, మా అమ్మ ప్రాణానికి అపాయం. అంటే అక్కడ ఏంటి, మీరు మెచ్యూరిటీ చూపిస్తున్నారు కాబట్టి అక్కడ చాలా పేషెన్స్ చూపించేసి, అన్నా ఆగు, హాస్పిటల్లో మా అమ్మ ఉంది, బ్లడ్ ఇచ్చేసి వస్తాను, మనం కూర్చొని మాట్లాడుకుందాం. సో ఈ నాలుగు కారణాల వలన మనిషికి ఆటోమేటిక్గా పేషెన్స్ పెరుగుతుంది. ఒకసారి పేషెన్స్ పెరిగిందనుకోండి, అక్కడ కోపానికి చోటు లేదు. విమర్శ.
క్రిటిసిజం. మనం ఎప్పుడు కూడా మనల్ని ఎవరిను ఎవరు మనల్ని విమర్శించొద్దు అనుకుంటాం. అది చాలా తప్పు. మనిషి సోషల్ అనిమల్. మనం సంఘంలో ఉన్నప్పుడు, మనం ఏ రంగంలో ఉన్నా కూడా మనకి మంచి విమర్శలు, చెడ్డ విమర్శలు వస్తూనే ఉంటాయి. So criticism is of two types: constructive criticism, destructive criticism. Constructive criticism అనేది నిర్మాణాత్మకమైన విమర్శ. అది మన టీచర్స్, మన వెల్ విషర్స్, మన పేరెంట్స్ నుండి వస్తుంది. మాటలు కొంచెం కటువుగా ఉండొచ్చు, మనం ఆ మాటల్ని చూసి కోపం తెచ్చుకోకూడదు. ఈ కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం ఎలాంటిదంటే, a good gift in a bad gift wrap. So wrap, gift wrapper ముఖ్యమా, గిఫ్ట్ ముఖ్యమా? గిఫ్టే ముఖ్యం. ర్యాప్ ఎలా ఉంటే ఏంటి మనకి? సో మాటలు ఎలా ఉన్నా పర్వాలేదు, కానీ దాంట్లో ఉన్న మెసేజ్ మన బాగు కోరి వాళ్ళు ఇస్తున్నారు. కాబట్టి వాళ్ళన్న మాటలకి మనం విసుక్కొని కోపం తెచ్చుకోకుండా, ఇతను నా శ్రేయోభిలాషి, ఇతను నా టీచర్, ఇతను నా అన్నయ్య, మా అమ్మ, మా చెల్లి, నా బాగు కోసమే చెప్తున్నారు కదా అని ఆలోచించేసి కోపం తెచ్చుకోకుండా వాళ్ళు ఏం చెప్తున్నారో అది గమనించేసేస్తే కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం వల్ల మన కోపం రాకుండా ఉంటుంది. రెండవది డిస్ట్రక్టివ్ క్రిటిసిజం. ఇది మామూలుగా మనమంటే జలసి, ఈర్ష, అసూయ ఉన్న వాళ్ళు చేస్తారు. ఇక్కడ కూడా మనం కోపం తెచ్చుకోకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే ఎవరైనా పళ్ళున్న చెట్లకే రాళ్ళు కొడతారు కదా. సో ఇతను ఏం చేస్తాడంటే మీలో బాగా టాలెంట్, స్కిల్ ఉందని గమనించేసేసి మిమ్మల్ని విమర్శించేసి మీ మైండ్తో ఆడుతున్నాడు అనమాట. అంటే మిమ్మల్ని బాగా డిస్టర్బ్ చేయాలని చూస్తున్నాడు. ఈ వీడిని ఇలా బాగా క్రిటిసైజ్ చేస్తే వీడి వీడి కాన్ఫిడెన్స్ తగ్గుతుంది, వీడి చికాకు పడతారు, ఇరిటేట్ అవుతాడు, వీడిని డిస్టర్బ్ చేయాలి అన్న ఉద్దేశంతో చేస్తుంటాడు. పూర్వకాలంలో ఋషులు తపస్సు చేసేటప్పుడు ఈ రంభా ఊర్వశి మేనకు వచ్చి డాన్స్ చేయడం అలాంటివి అన్నమాట. కాబట్టి ఇక్కడ కూడా మనం చాలా మెచ్యూరిటీ చూపించాలి. ఇతను నేను నాకు నేను <coughs> నేనంటే జలసి, అసూయతో ఉన్నాడు, నన్ను డిస్టర్బ్ చేయాలని ఇస్తున్నాడని చెప్పేసేసి అసలు ఆ క్రిటిసిజంకి మనం ఇంపార్టెన్స్ ఇవ్వక్కర్లేదు. సో ఈ కన్స్ట్రక్టివ్, డిస్ట్రక్టివ్ క్రిటిసిజంకి మనం ఇలా హ్యాండిల్ చేసేస్తే కనుక మనల్ని ఎవరు క్రిటిసైజ్ చేసినా కూడా మనం చాలా బ్యాలెన్స్డ్గా ఉంటాం. దీనికి ఉదాహరణ మన రాజకీయ నాయకులే. మనం పార్లమెంట్ అసెంబ్లీ సమావేశాలు టీవీలో లైవ్ చూస్తుంటాం. ఒక్కోసారి వారి విమర్శలు తారాస్థాయికి వెళతాయి. కానీ మనలో చాలామందికి విషయం తెలియదు. ఒకసారి అసెంబ్లీ సమావేశాలు అయిపోయి బయటకు వచ్చేసరికి వాళ్ళందరూ చేతుల పైన చేతులు వేసుకొని నవ్వుకుంటూ హాయిగా ఫ్రెండ్స్గా వెళ్తారు. ఎందుకంటే వాళ్ళకి తెలిసిపో మనం ఇంతసేపు క్రిటిసైజ్ చేసుకునేది ఒక ఇష్యూ పైన, అంతేగాని వ్యక్తిగతంగా కాదు అని. కాబట్టి ఈ మాత్రం మెచ్యూరిటీ మనం చూపించాల్సి ఉంటుంది. అండ్ చివరిది, last one is egoism. Egoism వలనే రావణుడు, దుర్యోధనుడు, హిరణ్యకశిపుడు వీళ్ళందరూ చాలా పెద్ద గొప్ప రాజులు, మేధావులు, చాలా బలశాలులు. వీరి పతనానికి కారణం ఈగోయిజం. మనలో కూడా చాలామందికి మన ఈ ఈగోయిజం వల్లే కోపాన్ని తెచ్చుకొని మన చుట్టూ ఉన్న రిలేషన్షిప్ని పాడు చేసుకుంటున్నాం. నేనే గొప్ప, నా మాటే నడవాలి, I am the head of the family, I'm the head of the institution, I am the boss, నేను ఒక్కడినే చేయగలను, ఇలాంటివి ఎప్పుడైతే మైండ్లోకి ఎంటర్ అవుతాయో ఈగోయిజం అనేది మొదలవుతుంది. ఈగోయిజం వలన ఏమవుతుందంటే మనకి వ్యతిరేకంగా ఎవరు చిన్న మాట మాట్లాడినా, ఎవరు చిన్నది ఏదైనా అన్నా కూడా మనం తట్టుకోలేకుండా కోపం తెచ్చుకుంటున్నాం. చాలా ప్రతిసారి అన్నీ నీ ఫేవరబుల్గా జరగవు. కాబట్టి ఎప్పుడైతే నువ్వు పుట్టావో అదే రోజు నీ ప్రయాణం డెత్ వైపు మొదలైంది అని అనుకోవాలి. Man is replaceable.
నీకన్నా టాలెంటెడ్ పర్సన్, నీకన్నా స్కిల్డ్ పర్సన్, నీకన్నా ఇంటెలిజెంట్ పర్సన్ ఇంకో చోట ఉన్నాడు, ఏదో ఓ చోటు ఏదో రోజు నీ చోటికి వస్తాడు అన్న విషయం ప్రతిరోజు మనం గుర్తుపెట్టుకుంటే మనలో ఉన్న ఈగోయిజం మన కంట్రోల్లో ఉంటుంది. మనకు వ్యతిరేకంగా ఎవరేమన్నా కూడా మన కోపం రాకుండా ఉంటుంది. ఇది Anger గురించి మనం తెలుసుకోవాల్సిన విషయాలు. అలాగని చెప్పేసి Anger చెడ్డది కూడా కాదు. ఎందుకంటే ఒక ఓటర్కి Anger వస్తేనే, కోపం వస్తేనే చెడ్డ ప్రభుత్వం దిగుతుంది, మంచి ప్రభుత్వం వస్తుంది. ఒక సైనికుడికి సైనికుడికి కోపం వస్తేనే మన దేశం సేఫ్గా ఉంటుంది, శత్రువు మన దేశం నుండి వెళ్ళిపోతాడు. ఒక టీచర్కి కోపం వస్తేనే సమాజానికి ఒక మంచి స్టూడెంట్ని ఇవ్వగలుగుతాడు. ఒక ఆర్మీ ఆఫీసర్కి కోపం వస్తేనే దేశానికి ఒక మంచి సోల్జర్ని ఇవ్వగలుగుతాడు. కాబట్టి కోపం అనేది చాలా ఇంపార్టెంట్ ఎమోషన్. దాన్ని రైట్ టైంలో, రైట్ ప్లేస్లో, రైట్ పద్ధతిలో వాడితే అద్భుతాలను ఇస్తుంది. ప్రతి చిన్నదానికి మూర్ఖంగా వాడితే దానివల్ల చాలా నష్టాలు జరుగుతాయి. సో మనందరం భగవాన్ శ్రీ రామకృష్ణ పరమహంస గారి లిటరేచర్ను ఫాలో అవుతూ మన కోపాలను, మనకున్న నెగటివ్ ఎమోషన్స్ను ఎప్పుడూ కంట్రోల్లో ఉంచడానికి ప్రయత్నిస్తాం. జై శ్రీ రామకృష్ణ.
ఇలాంటి మరెన్నో కథలు, కథనాల ద్వారా వ్యక్తిత్వానికి మెరుగులు దిద్దుతున్న Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి. వివరాలకు Sri Ramakrishna Prabha, Ramakrishna Math, దోమలగూడ, Hyderabad ఐదు లక్షల ఇరవై తొమ్మిది. ఫోన్ ఎనిమిది ఎనిమిది సున్నా ఒకటి ఎనిమిది నాలుగు తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు.